స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వోన్నత దేవ, సర్వాధికారి ప్రభువా, నీకు వందనాలయ్యా. అయా, మమ్మల్ని ఇంతవరకు కాచి కాపాడిన దేవా, నీకు వందనాలు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము ప్రభువా. అయా, ఈ రోజు నాయన బిడ్డల నిమిత్తం ప్రార్థన చేస్తుండగా ప్రభువా నాయన, అయా మీ సమీపంగా ఉండండి దేవా నాయన. అయా, మా బిడ్డల నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నామయ్యా. ఒక తల్లిలాగా ప్రభువా నాయన, ఒక తల్లి ప్రభువా నాయన బిడ్డల నిమిత్తం కన్నీరు కార్చే విధంగా మమ్మల్ని ఆశీర్వదించి దీవించండి దేవా, నీకు వందనాలు ప్రభువా నాయన. అయా, బిడ్డలు స్కూల్కి వెళ్తుండగా వస్తుండగా ప్రభువా నాయన, వారి చుట్టూ మీ కంచె కాపుదలను దయచేయండి ప్రభువా నాయన, నీకు వందనాలయ్యా. అదేవిధంగా ప్రభా నాయన, యవ్వన ప్రాయంలో ఉన్న బిడ్డలు ఉన్నారు ప్రభా నాయన, అలాంటి బిడ్డలను కూడా ప్రభా నాయన మీరు కంచె కాపుదలను దయచేయండి ప్రభా. యవ్వన ప్రాయంలో ప్రభా నాయన దారి తప్పిపోకుండా ప్రభా నాయన మీ అందు ఉంచండి దేవా, నీకు వందనాలు ప్రభువా నాయన. నీ కృపలో భద్రపరచమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలయ్యా. అయా, మీ త్రోవలను సరళము చేయమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలయ్యా. అయా, బిడ్డలు ప్రభా నాయన ఉదయం వెళ్ళి సాయంత్రం వస్తుండగా మీరు రాకపోకలేదు మీ సహాయంను దయచేయమని అడుగుతున్నాము ప్రభా నాయన. పిల్లల ఆటపాటల విషయంలో ప్రభా నాయన, విధంగా చదువు విషయాల్లో మీరే సహాయాలను దయచేయమని అడుగుతున్నాము ప్రభా నాయన. అయా, ఈ ప్రపంచంలో ప్రభా నాయన ఎంతోమంది బిడ్డలు ప్రభా నాయన అయా దారి తప్పిపోయి వెళ్ళే ఉన్నారు ప్రభా నాయన. అట్లాంటి బిడ్డలను మీరు ముట్టండి ప్రభా నాయన. యవ్వన ప్రాయం అనేది ఎంతో గొప్ప భాగ్యము కదా ప్రభా నాయన. ఆ యవ్వన ప్రాయంలో ప్రభా నాయన మీ యందు ఉండడానికి బిడ్డలకు మీ త్రోవలో నడవడానికి సరళము చేయమని అడుగుతున్నాము ప్రభా నాయన. దారి తప్పిపోయే బిడ్డలను ప్రభా మీరే ముట్టండి దేవా నాయన. అయా, చెడు కార్యములు అనేవి చేయకుండా ప్రభా నాయన మీ మార్గంలో నడవడానికి శక్తిని దయచేయండి బిడ్డలకు ప్రభా, నీకు వందనాలయ్యా. అయా, ఒక్కరి కూడా తప్పిపోకుండా ప్రభా నాయన అయా మీ మందిరంలోకి రావడానికి సహాయాలు దయచేయమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలు ప్రభా. అయ్యా, ఎవరైతే అలాంటి బిడ్డలు ఉన్నారో ప్రభా నాయన, అయ్యా మీరు ముట్టండి దేవా వారిని ప్రభా, మీ మార్గాలు సరళము చేయండి దేవా, నీకు వందనాలు ప్రభా నాయన. ఈనాడు ప్రభా నాయన ఎంతోమంది ప్రభా నాయన ప్రేమ ఊబిలో పడిపోతున్నారు ప్రభా నాయన. అయా, మీకంటే ప్రేమించే వారు ఎవరుంటారు దేవా, నీకు వందనాలయ్యా. అలా బిడ్డలకు తెలియజేయండి ప్రభా నాయన. ప్రాణాల మీదకు తెచ్చుకునే బిడ్డలు కూడా ఉన్నారు ప్రభా. అలాంటి బిడ్డలను మీరే ప్రభా నాయన కాపాడండి దేవా, నీకు వందనాలు ప్రభా నాయన. చిన్న ప్రాయం నుంచే ప్రభా నాయన నీ మార్గంలో నడవడానికి శక్తిని దయచేయమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలయ్యా. చిన్న ప్రాయం నుంచే బిడ్డలు సరళము చేయండి ప్రభా, మీ మార్గాలు సరళము చేయండి అయ్యా. అయా, ఒక తల్లులుగా ప్రభా నాయన బిడ్డల్ని ఎలా పెంచుకోవాలో మాకు నేర్పించండి దేవా నాయన. మీరే మాకు తోడుగా ఉండండి ప్రభా నాయన. అన్ని విషయాల్లో మీరే సహాయం దయచేయండి ప్రభా నాయన. అయా, వేకువన లేచి ప్రభా నాయన బిడ్డలకు ప్రభా అన్ని విషయాల్లో మేము తోడుగా ఉండాలి, మేము ఆ మాదిరిగా ఉండాలి ప్రభా నాయన. ఒక తల్లిలో ప్రభా ఎలా ఉండాలో ప్రభా ఆ రీతిగా మేము నడుచుకొనడానికి శక్తిని దయచేయమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలయ్యా. అయా, ఎంతోమంది ప్రభా నాయన చదువు విషయంలో మీరు తోడుగా ఉండండి ప్రభా నాయన. చదవలేక కొంతమంది బాధపడుతున్నారయ్యా. అయా, మీ వంటి సమూయేలుకు ఇచ్చిన జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలు ప్రభా నాయన.
అయా సమూయేలు జ్ఞానాన్ని బిడ్డలకు దయచేయమని అడుగుతున్నాము దేవా నాయన. అయా ప్రతి ఒక్క తల్లి ప్రభు వారి బిడ్డల నిమిత్తము కన్నీరు కార్చే భాగ్యాన్ని దయచేయండి ప్రభు నాయన. అయా నా నిమిత్తము కాదు కానీ మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తము కన్నీరు కార్చమన్నావు కదా దేవా నాయన. అయా అదే విధముగా ప్రభా నాయన బిడ్డల నిమిత్తము ప్రతి వారము ప్రభా నాయన ప్రతిరోజు మేము ప్రార్థించే బిడ్డలుగా మేము ఉండాలి ప్రభా నాయన. బిడ్డలు ప్రభా సురక్షితంగా ఉండడానికి సహాయంలో దయచేయండి అయ్యా. అయా మా కుటుంబాలు మేము కట్టుకునే భాగ్యాన్ని మాకు దయచేయమని అడుగుతున్నాము దేవా, నీకు వందనాలయ్యా. నిత్యము నీ కృపను మాకు అనుగ్రహించమని తండ్రి నాయన. అయా మీరే మాకు తోడై ఉండమని తండ్రి నాయన. అయ్యా పరలోకమందు మా తండ్రి నాయన మా కొరకు రానయ్యన్న యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.